తెలంగాణేనా? డౌట్ వస్తుంది నాకు. గుంటూరు కారం తెలుసు, తెలంగాణ పవర్ తెలుసు, మరి మీరు అలా కనపట్ల నాకు. ఒకసారి ఓకే. సో నా పేరు శ్రీనివాస్ అండి. యాజ్ ఎ సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ప్లస్ ఈ యొక్క ప్లాట్ఫామ్లోకి రావడం జరిగింది. నాది విజయవాడ. అలాగనే క్రౌన్ డైరెక్టర్గా మన యొక్క గ్రేట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తున్నాను. మీరందరూ ఇలా ఎక్కడికి ఎలా వచ్చారో నాకు తెలియదు, కానీ ఎంతో సార్లు ఎన్నోసార్లు ఫోన్ చేసి ఫోన్ చేసి అలాగనే ఇసుకించుకొని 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 తప్పదులే బావా బామ్మది అక్క చెల్లి తమ్ముడు అనుకుంటూ సిస్టంలోకి వచ్చి ఉండొచ్చు. బట్ నేను అన్నోన్ పర్సన్ అనమాట. అవకాశం అనేది ఒక పక్షి లాంటిది, అది ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి వస్తూ ఉంటుంది. అలాగనే భగవంతుడి రూపంలో వస్తుంది. అలాగనే నాకు కూడా ఒక అవకాశం వచ్చింది. నా ఐడియా నీ జీవితాన్ని మారుస్తూ మారుతూ నాకు తెలియదు, కానీ ఒక ఫోన్ కాల్ నా జీవితాన్ని మార్చింది. ఎస్, అలాగనే ఆ ఫోను, నా పేరు ఉపేంద్ర, మీరు శ్రీనివాస్ గారైనా అడగడం జరిగింది. ఎస్ సార్ అన్నాను. ఆ ఫోన్ కాల్తో కమిట్ అయ్యి పలానా చోట కాడ కలుద్దామంటే వస్తున్నా వస్తున్నా అనుకుంటే స్విచ్ ఆఫ్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. నేను ఆ పని చేయలేదు. అనుకున్న టైంకి ఇచ్చిన టైంకి వెళ్ళాను. ఇలాగనే మీలాగనే కూర్చున్నాను. సో కూర్చున్న తర్వాత మీలాగనే విన్నాను. ఒక సివిల్ ఇంజనీర్గా ఉంటూ నేను చాలా వర్కుల్లో బిజీగా ఉన్నాను. ఇచ్చిన మాట కమిట్మెంట్, కమిట్మెంట్ ఉంటే సో మనం ఎక్కడికైనా ఏదైనా సాధించవచ్చు అనేది ఫస్ట్ నుంచి నాకు నా యొక్క గురువుల దగ్గర నుంచి నేర్చుకున్న సిద్ధాంతం. ఎందుకంటే సివిల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్లో కానీ క్వాలిటీలో కానీ. అదే కమిట్మెంట్తో హాల్లో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అంతా అయిన తర్వాత ఎలా ఉన్నా సార్ అంటే ఏం చేయాలి సార్ అని అడిగాను. ఎలా ఉన్నా సార్ అంటే నేనేం చేయాలి సార్ అన్నాను. ఎస్, దీంట్లో ఐడి తీసుకోవాలంటే ఐడి తీసుకున్నాను. At the same time sign up అయ్యాను. ఆ రోజే మరి ప్రొడక్ట్ కూడా తీసుకోవటం, వాడటం మొదలు పెట్టాను. వాడటం మొదలు పెడుతూ వాడటం మొదలు పెడుతూ వస్తువులు బాగానే ఉన్నాయి, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. సో ఒక ట్వంటీ డేస్ అయిపోయింది. సార్ ఏంటి సార్ అనేసి అంటే, సార్ చూస్తాను చేస్తాను అంటున్నాను అన్నమాట మీలాగనే. సో అలాగనే సో వన్ మంత్ కూడా గడిచిపోయింది. వాడుకుంటున్నాను, బాగుంది సార్, ఇప్పుడు వచ్చినా కలుస్తున్నాను కానీ సో మాట్లాడలేదు. సో అలాగనే ఈ సబ్బుల పేస్ట్ల గురించి నేను ప్రమోట్ చేయాలన్నా యాజ్ ఏ సివిల్ ఇంజనీర్గా, సో లక్షల అగ్రిమెంట్ రాసేది, కోర్టులో వర్క్ చేసే నేను ఒక సబ్బుల పేస్ట్ల గురించి ఇంట్రడ్యూస్ చేయాలంటే ప్రతి మనిషికి ఈగో ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? మరి నేను ఇంజనీర్ కదా, నాకు టన్నులు టన్నులుగా ఉంటుంది. ఎస్, ఆ ఈగోనే నన్ను ఆఫ్ చేసి నేను సబ్బుల పేస్ట్ గురించి చెప్పలేదన్నమాట. ఒకరోజు నాగేంద్ర సార్, ఉపేందర్ సార్, అలాగనే సో నేను మరి సార్కి ఎప్పుడు వచ్చినా కానీ నేను రిసీవ్ చేసుకోవటం, మళ్ళీ అయిన తర్వాత సార్ని సెండప్ చేయటం అనేది ఉంటుంది. అదే రోజు మరి నాగేంద్ర సార్ రాజేష్ గారు పక్కన కూర్చోవడం జరిగింది. సో రాజేష్ గారు ఒక మాట్లాడాడు గారు, సార్ ఏంటి సార్ బిజినెస్ చేయట్లేదు అని అంటే, సార్ చూస్తున్నాను సార్, చెప్తున్నాను సార్ అన్నాను. సో అలాగనే సో ఓపెన్ అయ్యాను అన్నమాట. ఎందుకంటే చెప్పాలి కదా, మనసులో పెట్టుకుంటే మనం మనమే కుమిలిపోతాం, బయట చెప్తే కనుక ఓపెన్ అవుతుంది అన్నమాట. ఎస్ అలాగనే సార్ నాకు కొంచెం శైలిగా ఉంది సార్ సబ్బుల పేస్టుల గురించి అడగటానికి చెప్పడానికి అని అంటే, ఎస్ అలాగనే సార్ ఒకటే క్వశ్చన్ వేశాడు రాజేష్ గారు, సార్ మీకు ఎన్ని కోట్లు ఉన్నాయి సార్ అన్నాడు. సార్ ఎన్ని సూట్లు ఉన్నాయి అన్నాడు. సూట్ అయితే పిండి కుట్టించింది ఒకటి ఉంది సార్, కోట్లు అయితే తిప్పి కింద మీద కొడితే కనుక ఒక కోటి లోపు ఉంటుంది సార్ అన్నాను. అమితాబ్ బచ్చన్ తెలుసా అన్నారు, తెలుసు సార్ అన్నాను. ఆయనకి ఎన్ని కోట్లు ఉంటాయి, ఎన్ని సూట్లు ఉంటాయి? అలాగనే రిలయన్స్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ, అలాగే రతన్ టాటా వాళ్ళు సాల్ట్ గురించి, కూరగాయల గురించి, ఉప్పు గురించి చెప్తుంటే నువ్వు ఒక ప్రమోట్ చేయడానికి ఏమైంది సార్ అన్నప్పుడు నాలో ఉన్న ఇగో టన్నులు టన్నులు జీరో అయిపోయింది. ఇగో అంతా కిందకు వచ్చింది. ఎస్ ఒక్క దెబ్బకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. What next sir అని, ఏం చేయాలి సార్ అన్నారు. నీకు వచ్చిన విషయాన్ని నీకు వాడుకుంటే ఏమైంది, ఎలా ఫీల్ అయ్యావు, నీకు ఎలా మేలు చేసింది ఆ ప్రొడక్ట్ గురించి చెప్పడం మొదలు పెట్టన్నారు. అప్పుడు స్టార్ట్ చేశారన్నమాట. స్టార్ట్ చేసి చెప్పడం మొదలు పెట్టాను. మొదలు పెడుతూ మొదలు పెడితే అప్పుడు పదివేలు ఒక పీవీ చేస్తేనే బ్రాంచ్ డైరెక్టర్, అలాగనే మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు బిజినెస్ చేయాలి. సో ఎస్ నేను అమ్మటనే నాలుగు వేల ఐదు వందల పాయింట్లతో సేమ్ మరి బ్రాంచ్ డైరెక్టర్ కొట్టడం జరిగింది. నెక్స్ట్ మంత్లో పన్నెండు వేల రూపాయలు చెక్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆ విధంగా వర్క్ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు సార్ అన్నాడు అన్నమాట, సో కళలంటే నిద్రలో వచ్చేవి కాదు, నిద్ర పోనే పోకుండా రావాలనేసి రాజేష్ గారు మళ్ళీ ఒక మీటింగ్లో చెప్పాడు. నేను నవ్వుకున్నాను, సార్ కలొస్తే నిద్రపోనేకుండా ఎలా చేస్తారు సార్ అనుకున్నాను. తర్వాత వెస్టేజ్ని బలంగా తీసుకున్నప్పుడు నాకు నిద్ర పట్టట్లేదు. ఎప్పుడైతే కనుక సార్ డ్రీమ్స్ గురించి చెప్పాడో, గోల్స్ గురించి పెట్టారో, ఎస్ నేను ఒక ఇంజనీర్గా సాధించలేంది ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో సాధించుకోవచ్చు. నేను వర్క్ చేస్తే లాసు లేకపోతే లాభం, కానీ నేను పోతే రూపాయి లేదు, కానీ ఇక్కడ నేను పోతే డబ్బులు వస్తాయి, ఉన్న డబ్బులు వస్తాయి, ఇది కదా నేను చేయాల్సిందని ఒక బలంగా తీసుకొని వర్క్ స్టార్ట్ చేశాను. వర్క్ స్టార్ట్ చేస్తే ఎమ్మనే సో కరోనా వచ్చింది. కరోనా అందరికీ విషాదం నేర్పించింది, నా జీవితంలో మంచిగా చేసిందండి. ఎందుకంటే నేను మచిలీపట్నంలో ఒక సైటు, అలాగనే సో అవనిగడ్డలో ఒక సైటు, మరి విజయవాడలో సైటు, ఎటు చూసినా కానీ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్ సరౌండింగ్లో నా సైట్లు ఉండేది. నేనే బిల్డర్ని, నేనే ప్లానర్స్, ఏ టు జెడ్ నాదే కాబట్టి టైం ఉండేది కాదు. ఎప్పుడైతే వర్క్లన్నీ క్లోజ్ అయిపోయిందో ఎస్ వెస్టేజ్ని బలంగా తీసుకున్నాను. తీసుకొని వర్క్ మొదలు పెట్టాను అనమాట. వర్క్ మొదలు పెట్టేసి గట్టిగా బలం తీసుకుంటే స్టార్ డైరెక్ట్గా అయ్యాను ఫ్రెండ్స్.
సో స్టార్ డైరెక్టర్ అయ్యి లైఫ్ టైం కార్ పండుగ అచీవ్మెంట్ అయ్యాను. నా జీవితంలో నేను ఫ్లైట్ ఎక్కాలనేసి పాస్పోర్ట్ని సో రెండు సార్లు రెన్యువల్ చేశానంటే రెండు సంవత్సరాలు అంటే రెండు సార్లు అంటే పది సంవత్సరాలు ప్లస్ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోయింది. మూడోసారి రెన్యువల్ చేసి పెట్టుకున్నాను. సో అలాగనే సో థైలాండ్ ట్రిప్ ఆఫర్ వచ్చేసింది. అమ్మంటే థైలాండ్ ట్రిప్కి అచీవ్మెంట్ అయ్యాను ఫ్రెండ్స్. అంటే మూడోసారి రెన్యువల్ చేసుకొని మూడోసారి థైలాండ్ ట్రిప్ అనేది అచీవ్ చేసుకోవడం జరిగింది. ఎస్, ఈ విధంగా ఇంకా బలంగా తీసుకొని వర్క్ స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ఉంటే సో కార్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందామని నా కల. అలాంటిది సో ఈ యొక్క ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత వెస్టేజ్ కార్ ఫండ్ ద్వారా, అలాగనే మా బాబు బర్త్డే ఆగస్ట్ రెండో తారీఖు అయితే మూడు రోజుల ముందే పదిన్నర లక్షలు పెట్టి టాటా టిగోర్ వైట్ కారు సో మూడు రోజుల ముందే తీసుకొచ్చి నా గ్రేట్ అప్లైనర్ ఉపేందర్ సార్ చేతుల మీద గుండా, అలాగే నా లవ్ టీ టీంతో పది మందితో ట్రీట్ ఇచ్చి అద్భుతంగా మరి కార్ రికగ్నేషన్ చేసుకోవడం జరిగింది. సో ఆ విధంగా వర్క్ చేస్తూ వర్క్ చేస్తూ ఇంకా స్పీడప్ చేశాను స్పీడప్ చేశాను అట్ the same టైమ్గా సో నేను కార్పెంట్ అచీవ్మెంట్గా కాదు, నా టీంలో నుంచి డైమండ్ డైరెక్టర్ చేస్తూ అదే మంత్లో ప్రమోషన్ కొట్టడం జరిగింది. తొమ్మిది ప్రమోషన్తో మరి డైమండ్ డైరెక్టర్
అచీవ్ అయ్యాను. సో అద్భుతంగా మరి ఆ రోజు నాకు రికగ్నిషన్ అనేది జరగడం జరిగింది ఫ్రెండ్స్. సో.